స్నేహితులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా నిరసన గళం రేపు 13వ తేదీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి హెడ్ క్వార్టర్లో కలెక్టర్లకు వాళ్ళకు విన్నపం చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా మనం నిరసన గళం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం 6 నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం. వారు ఏదైతే సూపర్ 6 పథకంలో ఈరోజు రైతులకు అండగా వారు అన్నదాత సుఖీభవ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిపినటువంటి బడ్జెట్లో వారు ఇవ్వాల్సినటువంటి 10,700 కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్లో చూపకపోవడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో 12,500 అయితే అయినా కూడా దానికి 1,000 రూపాయలు పెంచి 13,500 రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ఈరోజు నిలబెట్టుకోవడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చెప్పాక కూడా 6 నెలలైనా కూడా ఈరోజు రైతులు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ రోజు కూడా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమో అనేటువంటిది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సడన్గా వచ్చినటువంటి వర్షాల కారణంగా వారికి మద్దతు ధర రావాల్సినటువంటి మనం వరికైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజులో 1900 రూపాయలు ఖచ్చితంగా ఆ రోజు 80 కేజీలకు మనం ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వాళ్ళు 1725 రూపాయలు అని చెప్పి ఈరోజు 1300 రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే ఎన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం దగా చేస్తుంది అనేటువంటి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఉచిత పంటకు బీమా అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆ రోజున ప్రవేశించి ఈ క్రాప్ పద్ధతిలో ఆ రోజు చేయటం జరిగింది. మరి ఈ రోజున ఉచిత పంట బీమా రద్దును ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేసి రైతులను డబ్బులు కడితేనే తప్ప ఈరోజు బీమా చేస్తామనేటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా రైతులకు దగా చేస్తున్నారు అనేది కూడా మనకందరికీ కంటికి ఈ రోజున కనిపిస్తా ఉన్నట్టుంది. అటువంటి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సిన ఆవశ్యకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ ఉంది. మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారికి అండగా ఉంటూ మన ఈ రాష్ట్రంలో ఈ కూటమి చేసేటువంటి అన్యాయమైనటువంటి పాలనని మనం ఎదిరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.